బాల్యవివాహాలు ఫోక్సో చట్టం చైల్డ్ మ్యారేజ్ పై అవగాహన కార్యక్రమం ప్రకాశం జిల్లా డిఆర్పి జిల్లా అధికారి రత్న ప్రభాకర్ ఆధ్వర్యంలో డిస్టిక్ రిసార్ట్స్ పర్సన్ బాల్యవివాహాలు లింగ వివక్షత ఫోక్సో యాక్టు చైల్డ్ మ్యారేజెస్ పై అంగన్వాడీ టీచర్లకు సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్న వయసులో పెళ్లిళ్లు చేసుకుంటే వాటి వల్ల కలిగే నష్టాలను లింగ వివక్షత ఫోక్సో కేసు వంటి సెక్షన్లు ఏ సెక్షన్ కి ఎంతకాలం శిక్ష పడుతుంది అనే చట్టాలపై అవగాహన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ విక్టోరియా, సూపర్వైజర్ మాధవీలత, పొన్నలూరు, మర్రిపూడి, కొండపి సూపర్వైజర్లు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్యం ఇదొకటి. ఇదేంటి, వాళ్ళు ఇంట్లో కొంతమంది పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు సరైన అంటే ఇన్క్యాపబుల్ అంటారు, కాలేజీకి వెళ్ళకుండా 18 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల్ని మనం చేసుకోవాలి. ఆ ఏజ్ గ్రూప్ కూడా చెప్పాను. మీ ఏరియాలో ఉన్న పిల్లల్ని మీరు లిస్ట్ చేసుకొని ఆ లిస్ట్ తయారు చేసి ఆ లిస్ట్ ఒకటి సూపర్వైజర్ గారికి ఇవ్వాలి, ఒకటి మాకు పంపించాలి జిల్లా. నేను డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్ కూడా నేనే మన డిపార్ట్మెంట్ నుంచి. ఓకేమా? మీ ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నాకు అప్డేట్ చేయాలి మీరు. అంటే ఇప్పుడు స్వచ్ఛత మిషన్ అట్లాంటివి కాకుండా ఇట్లాంటి ఇంపార్టెంట్ అనేది ఏమున్నా కూడా అవి అప్డేట్ చేయండి. ఎందుకంటే రేపు మీరు చేశారా లేదా అనే దానికి ప్రూఫ్ కావాలి నాకు. మీరు సంతకం పెట్టాలా, స్టాంప్ వేయాలా, మీరు నాకు మా దగ్గర కమిటీ ఫామ్ చేశామని ఫోన్ నెంబర్తో సహా మీరు నాకు పంపించాలి. మీకు నేను కాపీ మేడం మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు అది కాపీస్ అవన్నీ కూడా. సో ఇక్కడ ఎక్కడ చైల్డ్ మ్యారేజ్, ఎక్కడ పోక్సో యాక్ట్ ఏమన్నా సంబంధం ఉందా? చూసారా ఎంత సివియారిటీలో ఉంది ఇప్పుడు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా అవగాహన కల్పిస్తే ఒకవేళ వయసుకు వచ్చిన అమ్మాయి అంటే 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల్లో ఉన్న అమ్మాయికి పెళ్లి చేసే అవకాశాలు ఉన్న పరిస్థితులను బట్టి మీరు వాళ్ళని పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వాలి. చదివించకుండా ఇంట్లో పెడుతున్నారు, అలాంటి సందర్భాల్లో ఆ అమ్మాయికి తగినట్టుగా చేయాలి. దానికోసం మనకి ఒక పథకం కూడా ఉంది, దానికే కిషోరి వికాసం. స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నట్టయితే పిల్లలు 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు, 11 నుంచి 15 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి ఒక గ్రూపు, 15 నుంచి 18 సంవత్సరాల వరకు అని మనం గమనించుకుంటా ఉండి వాళ్ళకి చిన్న చిన్న కౌన్సిలింగ్స్ ఇస్తే చాలు.
డివి సెల్ అనేది ఒకటి ఉంది. ఎక్కువగా డైవర్స్ కోసమే అక్కడికి వెళ్తా ఉంటారు. కానీ ఫ్యామిలీని కలపడానికి కూడా అక్కడ కౌన్సిలర్ ఉంటారు. పిల్లలకైతే ఇక్కడ డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అంటారు కదా, పీడీ ఆఫీస్ లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది, ఆ స్టార్టింగ్ లో అక్కడ ఉంటుంది. డివి సెల్ అంటే డివోర్స్ సంబంధించిన సెల్ ఒకటి ఉంటుంది, అంటే విడాకులకి సంబంధించిన సెల్ ఉంటుంది కదా, దాంట్లో కౌన్సిలర్ ఉంటారు, ఫ్యామిలీ కౌన్సిలర్ ఉంటారు, వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మానసికమైనటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నట్టయితే వాటికి సంబంధించి మన విమ్స్ హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు మానసికంగా ఆ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కౌన్సిలింగ్ ఇవ్వడానికి వాళ్ళు ఉంటారు. అమ్మా, వీళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేదానికి మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. వాళ్ళు 15 నుంచి 18 ఇవి ఎందుకంటే వీళ్ళకి ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి వీళ్ళని వేరేగా వీళ్ళని వేరేగా గ్రూప్ ఫామ్ చేసి వాళ్ళ ద్వారా మనం వాళ్ళకి యాక్టివిటీస్ అవన్నీ చేయించాలి. వాటికి సంబంధించిన మెటీరియల్స్, ఇన్ఫర్మేషన్ కూడా అన్ని తొందరలో మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాను. దానికి సంబంధించిన పుస్తకాలు అవన్నీ కూడా ఒక 6 బుక్స్ ఉంటాయి. అవన్నీ కూడా మళ్ళా నేను ఒకసారి ఎవరు బాధ్యత తీసుకుంటారు దానికి. సో ఇప్పుడు అంగన్వాడీలో జాయిన్ చేశారు. సో ఈ పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా మీరు అడాప్ట్ చేసుకోవాలి. అంటే మీరు వాళ్ళ దగ్గర తీసుకుంటే మీరేం చేయక్కర్లా, దానికోసం స్పెషల్గా చేసేది కాదు. ఒక మంచి మాట, దాన్ని ఎంతో మంచి ప్రవర్తన మార్చే విధంగా మీరు మీకున్న ఆ ప్రొఫెషన్, చాలా మందికి ఈ ఉద్యోగం కూడా లేకుండా చాలా మంది ఉన్నారు. మనం రాకముందు ఎంత కష్టపడ్డాం, వచ్చిన తర్వాత కూడా మన ఎఫర్ట్స్ కూడా అదే విధంగా ఉండాలి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మన వైపు కదా భార్య మాట వింటారు, అంతే కదా ఇప్పుడు జరిగేది. అదే కూతురు ఉంటే, అమ్మాయి ఉంటే, అరే మా అమ్మకి బాలా మా నాన్నకి బాలా అని ఎక్కడ ఉన్నా సరే వాళ్ళ ఆయన పట్టుకొస్తుంది ఇక్కడికి. ఓకే, మీ అందరికి తెలుసు కదా ఇది, మీరందరూ బాగా తెలిసిన విషయాలు. బట్ మనం వదిలేస్తాం ఇట్లాంటివి. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా, ఒకవేళ ఈ పరిస్థితి మన కుటుంబంలో జరిగింది, మిగిలిన కుటుంబాల్లో జరగకుండా మనకి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వగలిగితే ఒక బాల్య వివాహం ఆపి చాలా చట్టాలలో నుంచి వాళ్ళని తప్పించిన వాళ్ళం అవుతాం. చాలా శిక్షల నుంచి వాళ్ళని తప్పించడమే కాకుండా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. దానికోసం మనం ఏం స్పెషల్గా చేయక్కర్లేదు, మన డ్యూటీ మనం చేసే చాలు. ఇంకొకటి ఏంటంటే, మీరు ఎక్కువ శాతం మీ సెంటర్స్ లో మీ పిల్లలతో ఉంటారు కదా, వాళ్ళతో పనిచేస్తున్నప్పుడు వాళ్ళతో మీరు కూడా చిన్నపిల్లలు అయిపోండి. అప్పుడు మీకు పని బర్డెన్ అవ్వదు. మీ ఉన్నాయి ఆరోగ్యపరంగా సరే, భగవంతుని దయ వల్ల ఆ అమ్మాయి కూడా డెలివరీ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఏమైనా జరుగుతుంది, మళ్ళా ఈ అమ్మాయికి డెలివరీ అయిన తర్వాత ఫిజికల్ గా ఫిట్ అయిద్దా?
సరే, మళ్ళా శారీరకంగా అమ్మాయి మళ్ళా కుటుంబ జీవితం, సంసార జీవితం గడపడానికి అనుకూలంగా ఉంటుందా? ఇది మీరు అందరూ ఎందుకు చెప్తున్నారంటే మీ అందరికీ తెలుసు. కాకపోతే మన వరకు వస్తే ఒకలా ఉంటది, మనకు కాకుండా ఉంటే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. సో మీరందరికీ నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మీతో పాటు ఉన్న మీ చుట్టుపక్కల మనం ఏం చేయగలం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవేర్నెస్ చేస్తే చాలు. వాళ్ళని చెప్పాలి, ఏదన్నా ఇట్లాంటి జరిగే సందర్భాలు ఉన్నప్పుడు మీరు చేస్తుంది ఇట్లా కరెక్ట్ కాదమ్మా, ఆ పాపను చదివిపియండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మాయిలు తక్కువ అయిపోయారు, ఇది అందరికీ తెలిసింది. సరే, ఈ అమ్మాయిల గ్రోత్ ఎట్లా అయినా వేయచ్చు. సో ఈ చైల్డ్ మ్యారేజ్ లో అట్లా పోక్సో కేసు ఇన్వాల్వ్ అయింది, కన్విక్షన్స్ పెరిగింది. సో ఇది ఒకటి ఎవరికైనా ఇబ్బందికరమైన పరిస్థితి. అమ్మా, రేపు వీళ్ళందరూ పెళ్లి జరిగిన సందర్భంలో ఎవరైతే అక్కడ ఉంటారో పెళ్లి చేసిన పంతులు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి అందరూ కూడా ఫోటోల్లో మంచి స్టైల్ గా భోజనాలు చేసి పాన్ వేసుకొని స్టైలిష్ గా వెళ్తా ఉంటారు కూడా. దానికి శిక్షల్ని చాలా లైఫ్ అంటే ఎంత? 14 ఏళ్ళు అంటారు కదా, దాన్ని కూడా డబుల్ చేశారు. లైఫ్ అయిపోతే 14 సంవత్సరాలు అవ్వగానే వదిలేస్తారని ఏం లేదు ఎక్కడ. అది వాడు చేసిన ఆ నేరస్తుడు ఏదైతే తప్పు చేసి ఉంటాడో అది గనక ప్రూవ్ అయినట్టయితే ఆ దానికి ప్రతిఫలంగా అతనికి ఎంత శిక్ష అనుభవించాలి అనేది అక్కడే ఫిక్స్ చేసేసారు ఆల్రెడీ. కాబట్టి శిక్షలు పెరిగిపోయింది. ఇంతకు ముందు 3 సంవత్సరాలు ఉన్నది, ఇప్పుడు 7 సంవత్సరాలు. 5 సంవత్సరాలు ఉన్నది 7 సంవత్సరాలు చేశారు. 14 ఉన్నది 28 అయింది. అంటే ఇంతకు ముందు ఏంటంటే లైఫ్ అనగానే 14 ఫోటో తీయడం వేస్తా ఉంటారు, వచ్చేసి కమాన్ కమాన్ అంటూ ఉంటారు అనమాట. సో ఇట్లాంటి తలనొప్పులన్నీ ఉంటాయి. ఇది పోక్సో కేసు, చైల్డ్ మ్యారేజ్. సరే, ఇదంతా మన వ్యవస్థలో ఉన్న లోటు. ఇప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు వస్తారు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు మన దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేస్తాం, మనం తీసుకోవాలి. ఆ అమ్మాయి వయసు ఎంత, మళ్ళా ప్రాబ్లమ్ స్టార్ట్. దీనికి ఆన్సర్ మళ్ళీ ఎక్కడ దొరుకుతుంది అంటే అక్కడ వదిలేసిన తప్పు ఇది కంటిన్యూ అవుతుంది మనకి, ఇది ఒక్కసారితో పోయేది కాదు. సో ఆ అమ్మాయి ఇప్పుడు డెలివరీకి వచ్చింది, సరే అది కూడా క్రాస్ చేసేసింది. క్రాస్ చేసి డెలివరీకి వచ్చింది, నెలలు నిండినాయి, గర్భిణీ నెలలు నిండిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్తే ప్రెగ్నెన్సీ ఈజీగా అవుతుందా? మీరు అందరూ లేడీ కదా, ఎంత కాంప్లికేట్ ఉంటుంది. ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? 18 సంవత్సరాలు నిండకుండా ఉన్న అమ్మాయి వయసుకి ఎటువంటి శారీరకమైన బలం లేకుండా ఆ అమ్మాయి ఎట్లాగా అంత బాధను భరించగలుగుతుంది? అయితే.